శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం. సూత మహాముని శౌనకాదులతో ఉదాహరణకు ఇంకొక కథ కూడా చెప్తాను వినండి అని చెప్పి చంచులోపాఖ్యానము అని చెప్పి ఒక కథ చెప్పడం మొదలుపెట్టారు. ఆ కథలో భాగంగా సూత మహాముని శౌనకాదులతో అంటున్నారు. పూర్వం బాష్కలం అనే ఒక ఊరు ఉండేదన్నమాట. ఆ ఊరులో బిందుగుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. వాడు పరమనీచుడు. వాడొక్కడే కాదు, ఆ ఊరంతా కూడా అటువంటిదే. నీచులందరూ కూడా ఆ ఊళ్ళో ఉంటుండేవారు. అటువంటి నీచులందరిలోని ప్రప్రథముడు ఈ బిందుగుడు అనేవాడు. అయితే అతడు ఒకానొక రోజుని ఒక వేశ్యను చూశాడు. ఆ వేశ్యను చూసి దానిని బాగా మెరిగాడు. ఆ బిందుగుడికి భార్య కూడా ఉంది, యవ్వనవతి, అందగత్తె. అయినా కానీ అతను భార్య ముఖం పక్కకు పెట్టి ఈ వేశ్యలతోని విహరిస్తూ ఉండేవాడు. అయితే ఈ భార్య చంచుల, ఈ భార్య పేరు చంచుల. ఈ చంచుల తన వయసుని అణుచుకోలేక తన కోరికలు తీర్చుకోవడం కోసం అని చెప్పి పరపురుష సాంగత్యం కోరుకుంది తను కూడా. అయితే ఈ బిందుగుడికి తన భార్య జారిణిగా మారింది అని చెప్పి తెలిసింది. అలా తెలియడం పాపం వెంటనే ఇంటికి వెళ్ళి భార్యని బాగా చితక్కొట్టాడు. బాగా కొడితే ఆ భార్య ఏడుస్తూ కూర్చుంది. ఏడుస్తూ ఏడుస్తూ ఆ భార్య తన బాధని తన భర్త అయిన బిందుగుడికి ఇలా చెప్పసాగింది. నువ్వు సుఖపెడతావని చెప్పి నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. నీకు ఏ రోగమో రొచ్చో వచ్చి నువ్వు ఇంట్లో మూలపడుంటే నా కర్మ అని చెప్పి నేను అనుకునేదాన్ని. నువ్వు శుభ్రంగా ఆరోగ్యంగానే ఉన్నావు కదా, కానీ నువ్వు ఇంట్లో ఉన్న నన్ను వదిలేసేసి పరస్త్రీలతోనూ వేశ్యలతోనూ నువ్వు కొలకడం మొదలుపెట్టావు. మరి అలాంటప్పుడు నేను ఏం చేయను అని చెప్పి నేను కూడా పరపురుష సాంగత్యంలో పడ్డాను అని చెప్పి తను గోడు వెళ్ళబోసుకుంది. అప్పుడు బిందుగుడు చాలా విశాల హృదయంతో భార్యని అర్థం చేసుకుని ఒక నికృష్టమైన ఆలోచన చెప్పసాగాడు. అది ఏంటంటే, నువ్వు జారిణిగానే ఉంటూ వేరే పరపురుష సాంగత్యం చేసుకుంటూ వాళ్ళ దగ్గర ఎలాగో అలాగా డబ్బులు గుంజు, ఆ గుంజిన డబ్బులను తీసుకుని నాకు ఇవ్వు, నేను ఆ డబ్బులతో బయటికి పోయి వేశ్యలతో నేను సుఖాన్ని అనుభవిస్తాను అని చెప్పి తన భార్య చంచులకి చెప్పాడు.
ఇంత నికృష్టపు ఆలోచనని భార్య కూడా ఒప్పుకోసాగింది. అలాగా బిందుగుడు వ్యభిచారులతో వ్యభిచరించడం, తన భార్య అయిన చంచుల జారణిగా మారి ఆ పరపురుష సాంగత్యంలో నుంచి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని భర్తకి ఇవ్వడం అలాగా కొనసాగింది. కొంతకాలానికి హఠాత్తుగా బిందుగుడు మరణించాడు. చంచులేమో విధవరాలైపోయింది. అలా విధవరాలైన చంచుల తన జారత్వాన్ని మాత్రం మానలేకపోయింది. కాలావసాన చంచుల ఏం జరిగిందంటే గోకర్ణ క్షేత్రం వెళ్ళింది. అక్కడ మహాబలేశ్వర ఆలయంలో పురాణ శ్రవణం జరుగుతుంటే అది వినింది. ఆ పురాణ శ్రవణంలోని పాపం చేసిన వారు నరకానికి ఎలా పోతారు, అక్కడ వాళ్ళు ఎలా హింసించబడతారో వింది. అది వినగానే చంచులకి చాలా భయం వేసింది. ఆ భయంతో ఆమె ఒక పౌరాణికుణ్ణి కలిసింది. కలిసి తను జీవితంలో చేసిన పాపాలనంతటినీ, తన భర్త తను ఎలాగైతే పరపురుష సాంగిత్యాన్ని ఒప్పుకొని ఎలా డబ్బులు సంపాదించారు, తన భర్త ఎలా మరణించాడు అనేది మొత్తం అతనికి చెప్పింది. చెప్పి తన పాపాలని ఎలా పోగొట్టుకోవాలి, దానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పమని ఆ పౌరాణికుణ్ణి అడిగింది. అంతటితో ఆ పౌరాణికుడు చంచులతో ఏమన్నాడంటే, శివమహాపురాణాన్ని శ్రవణించడం కానీ చదవడం కానీ చేస్తే జీవితంలో చేసిన పాపాలన్నీ పోయి కూడా పాప విముక్తురాలు అవుతావు అని చెప్పి ఆ పౌరాణికుడు చంచులకి చెప్పాడు. అప్పుడు ఆ చంచులు ఏం చేసింది అంటే, ఆ మహాబలేశ్వరంలోని శివాలయంలో జరుగుతున్న శివ మహాపురాణాన్ని తను శ్రవణించడం మొదలుపెట్టింది. అలా శివమహాపురాణాన్ని విన్న చంచుల తను మరణించిన తర్వాత శివదూతలు తనను తీసుకెళ్ళి గౌరీదేవి యొక్క ఇష్టసఖుల్లా ఒకరిగా చేర్పించారు. అక్కడ గౌరీదేవి ఇష్టసఖుల్లా ఒకళ్ళగా మసులుతూ గౌరీదేవికి పూజలు చేస్తూ సపర్యలు చేస్తూ ఆనందంగా కైలాసంలో తను ఉండడం మొదలుపెట్టింది. శివాయ నమః.